ఎక్కడున్నాడు అడుగు, వాళ్ళ సహోదరుని బయట తీసుకొచ్చి నువ్వు అతనికి ఏం చేయాలి, అభిషేకం చెయ్యి, రాజుగా అవుతాడని చెప్పేసి దేవుడు ఇప్పుడు ఇది రెండోసారి అభిషేకానికి ముందు తీసుకొస్తాడు మనకు అర్థమవుతుంది. అంటే మొదటిసారి అభిషేకించమన్నాడు, కానీ అప్పుడు రాజుగా ప్రకటించబడలేదు. ఇప్పుడు ప్రకటించబడుతున్నాడు. కానీ ఇప్పుడు రెండోసారి అభిషేకం చేసి ఏం చేయాలి, అతన్ని రాజుగా ప్రకటించాలి. ఇంతకీ యెహూను దేవుడు ఎందుకు రాజుగా అభిషేకం చేస్తున్నాడు, ఏం పని చేయాలని చూడండి. ఆ కింద వచనాలు రాయబడింది. ఎందుకంట మనం గమనించామంటే ఆరు ఏడు వచనాలు, ఆ ఆరు ఏడు వచనాలు చదువుదాము ఆరు నుంచి. అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలం పోసి అతనితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా జనులైన ఇశ్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తునిగా చేయుచున్నాను. ఎందుకు? ఏడవ వచనం, కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దానిని బట్టి యెహోవా సేవకులందరినీ హతము చేసిన దాన్ని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయనట్లును నీవును నీ యజమానుడైన ఆహాబు సంతతి వారిని హతము చేయుము. ఆహాబు సంతతి వారందరూ నశింతురు. అల్పులలోనేమి గనుల్లోనేమి ఆహాబు సంతతిలో ఏ పురుషుడును ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుము. ఇప్పుడు చెప్పండి, ఆ యెహూ యెహూను దేవుడు ఎందుకు అభిషేకించాడంట? ఆ ఆహాబు సంతతిలో ఒక్కడిని కూడా నువ్వు